అమలాపురం రూరల్ మండలం వన్నెచింతలపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు తయారు చేసిన మల్టీపర్పస్ సైక్లింగ్ మిల్లర్ ప్రాజెక్టు జాతీయ స్థాయిలో ద్వితీయ స్థానం సాధించిన పి రోహిణి, ఎస్ శశివదన్లను సమనస గ్రామ పంచాయతీ సర్పంచ్ పరమట శ్యామ్ కుమార్, ఉప సర్పంచ్ మామిళ్లపల్లి దొరబాబు, పరమట భీం మహేష్ చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు Naga Satyanarayana, chairman Mutyala Babu, guide teacher Prakash, Rajeshwari, Badugu Satyanarayana, Ganesh, Satyajyothi, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందు గురించి తప్పనిసరిగా మరి ఈ ఏజ్లో మీ మనసుల్ని వేరేగా డైవర్ట్ చేసుకోకండి. ఇప్పుడంతా కూడా మీరంతా చదువు మీద దృష్టి పెట్టాలి. దాంతోపాటు మరి గురువుల్ని, తల్లిదండ్రుల్ని, పెద్దల్ని గౌరవించడం, వాళ్ళ పట్ల మర్యాదగా నడుచుకోవటం, మర్యాదగా మాట్లాడటం కూడా మరి మీరు నేర్చుకోవాలి. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఒక దురుసుగా ప్రవర్తించిన వ్యక్తికి, ఒక మంచిగా ప్రవర్తించిన వ్యక్తికి అవతల వాళ్ళు ఇచ్చే విలువ, గౌరవం ఏంటనేది మీరు ఎప్పుడైనా ఒకసారి అబ్జర్వ్ చేయండి. మన ఎదుగుదలకి చదువు ఒకటే సరిపోదు, వినయం విధేయత కూడా కావాలి. వినయం విధేయత ఉన్నప్పుడు ఎవరైనా సరే మనల్ని ప్రోత్సహిస్తారు. అది కూడా మరి పిల్లలు చదువుకునే వయసు నుంచే కూడా దాన్ని అలవాటు చేసుకోవాలి. మనం ఏ స్థాయికి వెళ్ళినా మరి గురువుల్ని ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అది ప్రతి ఒక్క పిల్లలు కూడా గుర్తుపెట్టుకుని నడుచుకోవాలని, భవిష్యత్తులో మీరు అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మనం ఈ లైట్ యూస్ చేసుకుని మనం ఇలా క్లీనింగ్ కానీ గ్రైండింగ్ కానీ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
కానీ ఇది
హ్యాండ్స్కి, లెగ్స్కి అన్ని ఒకేసారి ఎక్సర్సైజ్ అవుతుంది.